ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షడాయ్ ఎల్షడాయ్ సర్వశక్తిమంతుడా.
కీర్తన గ్రంథం తొంభై ఒకటి పదమూడు చదువుకుందాం దయచేసి. తొంభై ఒకటి పదమూడు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నిశ్చయంగా ప్రభావాన్ని కొందనాన్ని చెల్లిస్తున్నాం ప్రభా. నీకు లేని ప్రభా నీ పాదాల కూడిన తండ్రి, కొద్ది నిమిషాలు తండ్రి నా మాట కాక నీ మాటగా నీ బిడ్డలతో నాతో మాట్లాడు సమస్తం నాయన నీ పరిశుద్ధాత్మ మాట్లాడు సహాయం చేతండి. ఈ లేఖనాలైనా ప్రతి బిడ్డకి నాకు గ్రహించి మనసుంది. వాక్యాన్ని కాటక ప్రతి ఆట కనీసంలో బంధించి ప్రభు సన్నిధి మెండుగా మా సహాయం చేసే పరిశుద్ధ నామమున వేడుకున్నాం తండ్రి. వారు యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుతారు అని ఇక్కడ రాయబడింది. ఎవరు ఎవరి గురించి చెప్పారు? పన్నెండవ వచనంలో ఉంటున్నాడు ఇక్కడ ఏమని? నీతిమంతులు తమాల వృక్షం వలెను ఖర్జూర వృక్షములను మువ్వ వేస్తారు. నీతిమంతులు మనం ఎవరమే ఇప్పుడు? నీతిమంతులు ఆశించింది వాళ్ళకి. నీతిమంతులు బహుధైర్యంగా ఉంటారు. నీతిమంతుడు ఎప్పుడు తొట్టిల్లడు. నిన్ను నన్ను నీతిమంతుడు చేయటానికి దుష్టులు, దుర్మార్గులు, నరహంతకులు, భయంకరమైన మనల్ని మన స్థానం ఆయన తీసుకొని ఆయన స్థానం మనకి ఇచ్చాడు. ఎప్పుడైనా గుర్తుందా నీకు యేసుప్రభు నీకు ఎంత నీకోసం ఎంత సాగం చేశాడని? ఒకసారి ఆలోచించు. ఎవరికేస్తారు సిలువు? సిలువు మాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు. గలతీ పత్రికలో మనం చదువుకున్నాం. నిన్ను ఆస్వాదించడానికి, నిన్ను దీవించడానికి, నిన్ను వృద్ధి చేయడానికి, నిన్ను వెలిగించడానికి దేవుడు వాక్యము కొన్నిసార్లు ఆయన నేను కాపరని మీరు గొర్రెలు అంటాడు. కొన్నిసార్లు ఏమంటాడు? నీ ద్రాక్షవల్లిని మీరు తీగలు, నాలో ఫలించిన ప్రతి తీగను తీసి పారవేస్తాను, అగ్ని లేస్తాను, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. అంటే మీరు నా యందు నా మాటలు మీ యందు నిలిచినలా మీకు ఇష్టమైంది అడగండి. మీరు బహుగా ఫలించడం వల్ల తండ్రి నామానికి మహిమ వస్తుంది. అర్థం చేసుకోండి. అంటే దేవుళ్ళో మనం ఫలించాలి. ఎట్లా ఫలిస్తాము? ఒకసారి మనం ఈ లోకంలో ఫలిస్తారు కొంతమంది. ధనము ఒకటే ముఖ్యం కాదు. దేవుడు నిన్ను ఇందాక సహోదరి పాట పాడింది, మన శరీరమైనా మన ఆత్మైనా ఏ డాక్టర్గా మనకు మనకు ఊరు వైద్యు వైద్యుడు ఎవరు? ఆయన. ఆయన ఆయనకి దూరంగా ఉంటే మనం బ్రతకలేము.
మనిషి రొట్టె వల్ల కాదు, దేవుడి నుంచి వచ్చి మాటన బ్రతుకుతాడు. మాకు యేసు ప్రభు కూడా అదే చెప్పాడు సాతాను శోధించినప్పుడు. ఆయన మాట నీలో స్టెపెను కృపతోను బలముతోను ఉప విశ్వాసంతోను ప్రేమతో నిండిన వాడై అరవై అరవై వచనాలు చెప్పాడు. అట్లా అప్పుడు బైబిల్ ఉందా? లేదు. నీవు ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఫలించడానికి మార్గం ఏంది? నీతిమంతులు ఫలిస్తారు, వారికి ఫలము దయచేసి. యెషయా మూడు పదిలో ఉంటుంది, గుర్తుపెట్టుకుని. అంటే అన్నీ చదవటానికి కొంత టైం చాలదు, కానీ నీతిమంతులు నిశ్చయంగా వారు ఫలిస్తారు. యా కీర్తన యాభై ఎనిమిది పదకొండులో ఉంటుంది. న్యాయం తీర్చే దేవుడు నిశ్చయంగా వాళ్ళని సహాయం చేస్తాడు. అర్థమైందా? మన దేవుడు ఆయన చేసిన పని ఉన్నాము, ఆయన చేసి ఆయన నాటిన మొక్కమైన. అర్థమైందా? ఇంతమంది సిస్టర్ గారికి ఒక కళ చూపించి ఫస్ట్లో మూడు మొక్కలు నాటాడు మన ఆత్మీయ తండ్రికి. మూడు మొక్కలు, ఒక మొక్క నేను, ఒక మొక్క ఏమో సిస్టర్ గారు, ఇంకొక మొక్క ఏమో యేసుపాదం. ఒక మొక్కని అక్కడ వేసుకున్నాడు. అక్కడ లేడు ఆయన, ఆయన ఇక్కడే ఉన్నాడు, గుర్తుపెట్టుకున్నాడు. మన ఆత్మీయ తండ్రి కూడా ఇక్కడే ఉన్నాడు. చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీ కండ్లు కనపడదండి. మీరు ఈ పది రోజులు ప్రార్థనలో దర్శనాలు చూడాలా. మరి మరి ఎవరెవరు వచ్చారా అనేది ఇంతకుముందు మనుషులకు వచ్చి మాట్లాడేవాళ్ళు, అందుకే మనం పసిపిల్లకి పాలు తాగేవాళ్ళం కానీ అందుకని. ఇప్పుడు అది కాదు, ఎవరు మనతో మాట్లాడుతున్నారో, ఎవరు మనలో ఉన్నారని వాళ్ళు ఎక్కడి వారు, మనము లేకుండా వారు సంపూర్ణులు కారు. అది గుర్తుపెట్టుకు. వారు మనతోనే ఉంటారు, అందరూ మనతోనే ఉంటారు. వాళ్ళకి అక్కడ ఏం పని లేదు. అక్కడ ఏం పని? దేవుణ్ణి స్తుతించడం, ఆరాధించడం. మన వాళ్ళ వాళ్ళ బాధ్యత ఏంది? భూమి మీద ఆయన ఆకర్షించిన బిడ్డల్ని బలపరిచి స్థిరపరిచి నడిపించటమే వాళ్ళు. అంతే. అందుకనే సైన్యములకు అధిపతి యెహోవా మన ముందు నడుస్తున్నాడు, మన వెనక భాగాన ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు. ఆయన బాహు మన కింద ఉంది, ఆయన మనలో ఉన్నాడు. మనలో ఉన్నవాడు అంటే దేవుడు గొప్పవాడు. గుర్తుపెట్టుకుని మన ముందు నడిచేవాడు. అందుకనే మీరు దేవుడి దృష్టిలో మహా గొప్పవారని లూకా ఒకటి పద్నాలుగు, దేవుడి దృష్టిలో మహా గొప్పవారు. మీకేమో నేను పాపిని, నేను దుమ్ముని, నేను ధూళిని అని అంటున్నారు మీరు. కానీ దేవుడి దృష్టిలో మాత్రం ఎవరి గురించి అయినా యోహాను గురించి చెప్పబడింది. కాబట్టి మరి చదవద్దు, కానీ వరకు వినండి, శ్రద్ధగా శ్రద్ధగా వినండి, వింటే బాగుంటుంది, లోపల బాధ్య మాట గుర్తుపెట్టుకుని. కాబట్టి మనం ఫలించాలా? ఫలించాలంటే ఏం చేయాలా? ఆయన్ని మనం స్వీకరించాలన్న. ఆయన ఫలించడం అంటే ఒక చెట్టు ఒకసారి నాటుతావు, దానికి రోజు నీళ్లు పోస్తే ఫలిస్తా లేదా అమ్మా? ఫలిస్తా లేదా? అర్థం చేసుకో. ఆ చెట్టు నాటిన కానించి యేసు ప్రభు క్రీస్తు అనే మందిరములో నీళ్లు నాటాడు. రోజు నీళ్లు పోస్తే ఫలించిందిగా, వారానికి ఒకసారి పోస్తే ఫలిద్దా? రోజు నేను రోజు దానికి నీరు కడతా అంటున్నాడు. యెషయా గ్రంథం ఇప్పుడు చదవండి, యెషయా గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం.
యెహోవానను నేను దాన్ని కాపు చేయుచున్నాను.
దాన్ని కాపు చేస్తున్నా,
ప్రతి నిమిషము నేను దానికి నీరు కట్టుచున్నాను.
అర్థమైందమ్మా? ప్రతి నిమిషం దేని దానికి నీరు కడుతున్నానా?
ఎవడనూ దాని మీదకి రాకుండానట్లు దివారాత్రములు దాన్ని కాపాడుచున్నాను.
అర్థమైందా? బజార్ ఇల్లు ఇంటికి రావట్లా, రాత్రి పడుకున్నోళ్ళు రావట్లా, యుద్ధానికి పోయేళ్ళు కొన్ని లక్షల మంది, కరోనా వచ్చినప్పుడు లక్షల మంది. నిన్ను చెట్టు నాటాడు, నిన్ను కాపాడుతున్నాడు తెలుసా? నిన్ను బట్టి నీ బిడ్డల్ని, నీ భర్తని, నీ బంధువుల్ని కాపాడుతున్నాడు. విశ్వాసి ఈ లోకానికి వెలుగుగా పోల్చాడు, ఒక చెట్టుగా పోల్చాడు. ఆయన నిన్ను దివారాత్రులు కాపాడుతున్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. నా జీవనదాత గురించి ప్రార్థన నాకు తోడుగా ఉంటుంది. హల్లెలూయా. అందుకని నిన్ను కాపాడుతున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చేట కూర్చున్నావు. అదేనా? నిన్నన్నోళ్ళు ఈరోజు లేరు. ఉపవాస ప్రార్థన అంటే అర్థం చేసుకోండి, మనం తినే ఆహారము దాన్ని అరిగించడానికి కొన్ని లక్షల కణాలు దాన్ని అరుగుదల చేయటానికి చచ్చిపోతాయంట. చచ్చిపోయి మళ్ళా మళ్ళీ కొత్తగా కొన్ని లక్షల కణాలు మనలో ఉత్పత్తి అవుతాయి. అట్లా చచ్చిపోతూ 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 ఒకనాటికి మనం చచ్చిపోతాం ఒక దినాన. కనుక దేవుడు ఆయన ఉచిత కృప చేత ఆయన ఆయన మాట, ఒకడు నా మాట వింటే వాడు బ్రతుకుతాడు. ఎనిమిది యోహాను వార్త యోహాను సువార్త ఎనిమిది యాభై ఒకటిలో నా మాట వింటే బ్రతుకుతాడు అన్నాడు. ఎందుకన్నాడు మాట? మనం బ్రతకాల, ఆ మాట నేను బ్రతికిసింది
ఒకడు నా మాట గైకొని యెడల వాడెన్నడను మరణం పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పొందడని అర్థం చేసుకోండి. ఎన్నడూ మరణం పొందడు. ఒకవేళ చనిపోయినా వాడు మళ్ళీ బ్రతుకుతాడు. అందుకు మనం ఇక్కడ మనం దేవుడు మనకు సహాయం చేశాడు. ప్రతి నిమిషము దానికి నేను నీరు కట్టుచున్నాను, ఎవడు దాని మీదకి రాకుండా దివారాత్రులు దాన్ని కాపాడుతున్నాను. తర్వాత
నా యందు క్రోధము లేదు.
లేదు
గచ్చ పొదలను బలురెక్కసి చెట్లను ఒకవేళ నుండిన యెడల యుద్ధము చేయవాని వలె నేను వాటిలోకి వడిగా వచ్చి తప్పక వాటిని కాల్చివేయు.
ఉండినట్లా వచ్చి అంటే వ్యర్థమైన ఆలోచనలు మన హృదయంలో, ఎందుకు పనికిరాని ఆలోచనలు. గచ్చపొదలు ఎవరన్నా వేస్తారా? ఎయ్యరు. గడ్డిని ఎవరన్నా వేస్తారా? ఎయ్యరు. ఆ వ్యర్థమైన భూమిలో అవి ఎవరు వేయకపోయినా కొండల మీద కూడా పెరుగుతున్నాయి. వ్యర్థమైన అనేక పెరుగుతాయి మన హృదయంలో. మనం మంచి మొక్కను నాటితే దానికి పాది తీసి నీళ్లు పోస్తే అది పెరిగిద్ది, పెద్ద అయిన తర్వాత పాలాలు ఇస్తుంది, దాన్ని మనం భుజిస్తాం. యేసు ప్రభుకు ఆకలైందంట. ఆ చెట్టుని చూసి ఏమైనా ఉన్నాయని చూస్తే ఆకు తప్పితే ఏం లేదంట. ఇంకెప్పటికీ నువ్వు ఫలించకూడదు అన్నాడు. అయిపోయింది. ఒక్క మాట అన్నాడు. అటుపోయి ఇటు వచ్చేలకి చెట్టు ఎండిపోయింది. ప్రభా చెట్టు ఎండిపోయింది నువ్వు అక్కడ అన్నాను. ఆయనకి ఆకలైంది. ఆయన ఆకలైంది. మీకు తెలియని ఆహారం నాకు ఒకటి ఉంది. శిష్యులు ఆహారం తెచ్చడానికి వెళ్ళాడు. ఆయన ఆకలి ఎవరు తెచ్చారు?
నా తండ్రి చిత్తం నెరవేర్చడమే నాకు ఆహారం. ఆయన ఆకలి ఎవరు చేశారు? నేను నేను ఇచ్చే నీళ్లు తాగితే నీకు కాదు, నేను ఇచ్చే వరం నీకు కూడా వరం ఇచ్చాడుగా, ఉందా లేదా నీకు వరం? ఏడంది ప్రభు అంటావా లేదా? ఉందా లేదా? మరి ఆ సహోదరి ఆ ఆమె కూడా అదే చెప్పాడు. నాలుగు యోహాను నాలుగు పదిలో నేను వరం ఇస్తానన్నాడు, పద్నాలుగులో నేను ఇచ్చే నీళ్లు తాగితే నీకు దప్పిక కాదన్నాడు కదా. ఆమె ఏం చేసింది? ఆ ఊర్లోకి వెళ్ళి
నేను చేసిన
నేను చేసినవన్నీ నాతో చెప్పినా, మనం చేసిన ఎవరి దగ్గర ఉంది నెక్స్ట్? ఈయన క్రీస్తు కాడ, క్రీస్తు కోసం వాళ్ళు ఎదురు ఎదురు చూస్తున్నారు, ఆయనే లోకరక్షకుడని. అప్పుడు వాళ్ళంతా వచ్చి ఇక్కడి నుంచి నలభై రెండు వచ్చిన అంటాడు, ఇక్కడి నుంచి నువ్వు చెప్పే మాటలు బట్టి కాదు,
ఆయన మాటలు వినినందున ఇకని అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి నమ్మము,
ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి కాక మా మటుకు మేమే
మా మట్టుకు మేమే విని ఈయన నిజముగా లోక
ఈయన నిజముగా లోకరక్షకుడని విశ్వసిస్తున్నాం. హల్లెలూయా. ఇప్పుడు ఆయన ఆకలి తీరిపోయింది కదా. ఆయన ఆకలి ఏంది? ఆయనకి దప్పికేంది? ఆత్మల దాహం, ఒక ఆత్మ. ఆయన ఆకలి తెచ్చింది ఆ ఒక్క స్త్రీ, అదే ఆయన అభిషేకించింది మరియా. అవసరమైంది ఒకటేనమ్మన్నాడు. ఏది అవసరమైంది? మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకు, నీకన్నీ ఇస్తా అన్నాడు. అర్థం చేసుకుంది కనుక మరి ఆ అభిషిక్తుడికి అభిషేకం చేసే ధన్యతని ఆమెకి ఇచ్చాడంటే ఏం చేసిందామా? అట్లా కూర్చొని శ్రద్ధగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అటుగాని ఇటుగాని ఎప్పుడు చూడలా. అర్థమైందా? మోషే తడువు చేయటంలా దేవుడు సన్నిధి నుంచి లేవడానికి తడువు చేస్తున్నాడంట. అంటే అంత ఆయనకు ఆహారం ఏంది మోషేకి? దేవుడు వాక్యమే, జీవమే. నువ్వు పిలిచే జీవం ఆయనది, నువ్వు తాగే నీరు ఆయనది, నీలో ఉన్న ఊపిరే కూడా ఆయనదే, నీలో ఉన్న ఆత్మ ఆయనదే, నీ దేహం ఆయనదే, అన్నీ ఆయనయే, ఈ సర్వసృష్టి మొత్తం ఆయనదే కదా. అందుకని ఆయన మనం నిర్లక్ష్యం చేస్తేట ఇక్కడ మీరు అట్లాంటిది ఏమన్నా వస్తే నేను ఒడిగా వచ్చి ఖడ్గంతో అని అని చేస్తాను. తర్వాత నా ఐదు వచ్చిన అంటున్నాడు, ఇలా ఇలాగ జరగకుండా మేము ఇలాగ జరగకుండా జనులు నన్ను ఆశ్రయించాలా.
ఇలాగ జరగ జనులు నన్ను ఆశ్రయి ఆశ్రయించాలా, నాతో సమాధాన పడవలెను.
శత్రువులుగా ఉన్న మనల్ని తన ప్రాణం పెట్టి మిత్రులుగా చేశాడు. శత్రువులుగా చేసింది ఎవరు? ఆది కాండంలో వాడు చేశాడు. ఆయన చేశాడు. ఆయన చేసిన ఘనకార్యానికి అందరం శత్రువులయ్యాం. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? ఆయన ప్రాణం పెట్టి యూదుల్ని మనల్ని ఏకం చేశాడు. విధి రూపంగా వచ్చిన ఆజ్ఞను కొట్టివేసి ఉభయల్ని ఏకం చేశాడు. తెలుసా? ఆ దర్శనం పేతురుకు చూపించాడు. నీకు చూపిస్తున్నాడు దర్శనం? చూపించాలి కంపల్సరీగా.
నిషిద్ధమైన వారు, ఎందుకు పనికిరాని వారు. లోక లోకానికి యేసుప్రభు ఎందుకు వచ్చాడు? అబ్రాహాముకి ఇచ్చిన వాగ్దానం, ఇస్సాకు యాకోబుకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి యేసుప్రభు వచ్చాడు. ఏ మనుషుడు నిషిద్ధమైనాడు కాదు. మనుషుడు నల్లటోడు ఉంటాడు, ఎర్రటోడు ఉంటాడు, తెల్లటోడు ఉంటాడు, కానీ లోపల ఆత్మ మాత్రం ఒకటే. అదేనా? ఈ సత్యం నువ్వు తెలుసుకోవాలా అందరి కోసం. దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు, తన అద్వితీయ కుమారుడు విశ్వాసం ప్రతి ఒక్కడు నశింపక నిశ్చయించమని. నువ్వు సత్యాన్ని తెలుసుకోవాలి, అంతేగాని ఈ దేంట్లో లేదు రక్షణ ఆయనలో ఉన్నది తెలుసుకొని ఆ తర్వాత ఏమంటున్నాడు ఆరో వచనంలో, రాబో దినములో యాకోబు ఏరు
ఇశ్రాయేలు చిగుర్చి పూయును.
ఫలభరితంగా ఉంటారు,
అతను కొట్టిన వారిని ఆయన కొట్టినట్లు ఆయన అతన్ని కొట్టెనా?
కొట్టినట్టును ఫలభరితంగా ఉండటానికే దేవుడిని చెట్టు ఫలించటానికే ఏర్పాటు చేసింది. చెట్టుకు రోజు నీరు పోయేలా నీ ఆత్మకు ఆహారం ఏంది? దేవుడు వాక్యం అమ్మ. అందుకే చదవండి అమ్మా, చదవండి అమ్మా అని చెప్పి మీకు చెప్పదు. మీకు పనులుంటే నేను కాదంటలా, కానీ ఆసక్తి ఉంటే అది సాధ్యపడుద్ది. ఆసక్తి ఆసక్తి అనేది దేవుళ్ళు ఏం కావాలా? ఆసక్తి ఉండాలి కంపల్సరీగా. అందుకని ఆయన నాటిన చెట్టు, ఈ చెట్టు ఈ చెట్టు ఇంకో చెట్టు ఇందాక పోయింది అదే మనం నాటిన చెట్లు, ఆ చెట్టుని దేవుడు వృద్ధి చేస్తాడు. అర్థమైందా? ఆయన ఆ ఆ చెట్టుని వృద్ధి చేసేటప్పుడు మనం ఎట్లా ఉండాలా? ఆయన ఆశ్రయించాలా. ఆయన ఆశ్రయించకుండా దేన్నో ఆశ్రయిస్తే ఉపయోగం ఉంది? అట్లా ఆశ్రయించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు అనుభవం అయింది కనుకుంటా దేన్నో ఆశ్రయించిన తర్వాత నీ బిడ్డలో అభ్యంతరకరంగా ఉండొచ్చు, నీ బంధువులు, నీ భర్త కానీ నీ భార్య కానీ ఒకవేళ అనేకులు అభ్యంతరకరంగా ఉండొచ్చు. ఆ టైంలో నువ్వేం చేయాలా? దేవుణ్ణి ఆశ్రయించాలా. నీకు ఒక అనుభవం చూపిస్తాడు దేవుడు కంపల్సరీగా. మరి చూడండి యిర్మీయా గ్రంథంలో చూడండి పదిహేడో అధ్యాయంలో ఎనిమిది వచ్చింది చూడండి.
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును.
వారు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటారు,
అది కాలవల ఓరన దాని వేళ్ళు తన్నును.
అది కాలాల వలన దాని వేళ్లు తన్నును,
వెట్ట కలిగినను దానికి భయపడదు.
వెట్ట కలిగిన దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండను, వర్షము లేని సంవత్సరం చింతనందదు, కాపు మనదు.
దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింత నందదు, కాపు మానదు.
హృదయం అన్నిటికంటే అక్కడే ఉంది తేడా. హృదయం అన్నిటికంటే నమ్మదో. అక్కడ ఏడు వచనం, ఏడు కాదు ఐదు. యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు.
నరులను ఆశ్రయించి శరీరమును తన ఆధారంగా చేసుకొనుట.
ఈరోజు సహాయం చేస్తున్నాడు ముఖ్యమంత్రి, ఆయన ఆయన లేకపోతే లేకపోతే ఎవరన్నా బంధువులు సహాయం చేస్తారు. నరులను ఆశ్రయించండి ఏదైనా సహాయం కోసం వాళ్ళు ఉంటారని గ్యారెంటీ ఉందా? రేపు మంద కాదు, నరుల్ని ఆశ్రయించబాకు. ఒకవేళ నీకు ఎవరన్నా సహాయం చేయాలంటే దేవుడు హృదయాన్ని ప్రేరేపిస్తేనే. అదైనా సింపుల్గా ఏదో పెట్టుకోవాలనుకున్నాం, ఏది బయట ప్రార్థన, వర్షం అంటే దేవుడు చూసుకుంటారని అంత సిస్టర్ గారు. సరే నీకు అంత నమ్మకం ఉంటే నాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆ మ్యూజిక్ సిస్టానికి ఆ పట్టింట్లకి ఆయన ఇరవై వేలు అడిగాడు.
అది ఏందిరా నాయన, మేము భోజనాలకు చూసుకునే సరిపోయింది, ఇరవై వేలు మేము ఆడి తెచ్చిచ్చామంటే ఆడంగా ఆడంగా వేరంగా ఆడంగా పదిహేడు వేలు గొప్పుకున్నాడు. మళ్ళీ మ్యూజిక్ అయినాక మళ్ళీ సపరేట్గా మొత్తం ఇరవై వేల రూపాయలు. అది మనం అనుకోలే, మనం అనుకున్నది జరిగింది కాదు, దేవుడే సంకల్పం సమకూర్చాడు. కనుక ఎవరో ఒకరి చేత ఇప్పిస్తాడు, ఇది ఖర్చు ఉంది కదా అని దేవుడు ఇప్పిస్తాడు. కంపల్సరీగా దేవుడు ఆ అద్భుతం జరిగిస్తాడు. అందుకనే మనం విశ్వాసంతో సరే కానివ్వండి ఎంత అయితే అది అని చెప్పి ముందుకు దిగాం. ఇది బయట అంతకుముందు బయట ఎట్ట పెట్టాము, ఒక టెంట్ వేసి ఒక పట్టలేసి నాలుగు కుర్చీలు ఆడబెట్టి అక్కడ భోజనం వండి అక్కడ తీసుకొచ్చి అందరికీ పెట్టేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, భారీ ఎత్తున స్పీకర్లు, రేపు పాటలు పాడేవాళ్ళు ఎట్లా ఉంటే కొత్త డ్రెస్ వేసుకొని ఇద్దరిద్దరుగా ముగ్గురు ముగ్గురుగా పాడటానికి సిద్ధపడి రావాలా. హల్లెలూయా. వాతావరణం కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. వాతావరణం అంటే కంపల్సరీగా రెండింటి దాకా దేవుడు ఆపితే తర్వాత కొంప వచ్చి వచ్చినా మనకేం అవసరం లేదు, అందరూ భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి అది దేవుడు చూసుకుంటాడు. కనుక అందుకని సిద్ధపడి రండి. అందుకని మనుషుల్ని ఆధారం చేసుకోవద్దు అన్నాడు ఇక్కడ. ఏమంటాడు చదవండి చదవండి.
తన హృదయము యెహోవా మీద
అదే కదా వచ్చింది అవస్థ. తన హృదయము యెహోవా మీద నుండి మళ్ళుకోవద్దు.
తొలగించుకొనువాడు
ఆయన కదా నీకు తండ్రి, ఆయన కదా నిన్ను నాటింది, ఆయన కదా సైన్యములకు అధిపతి యెహోవా ఆయన దండులో చేర్చుకుంది ఆయన కదా నిన్ను. అసలు నీకేం తెలుసు, నాకేం తెలుసు? ఆయన మీద నుంచి నీ హృదయం తప్పకూడదు. ఏమన్నాడు?
వారు ఎడారిలో అరూహ వృక్షం వలె ఉండును.
ఎడారిలో ఆహారమే ఉంటాడు, మేలు వచ్చినప్పుడు అది వాని కనపడదు.
మేలు వచ్చినప్పుడు అది వానికి కనపడదు. వాడు అడవిలో కాలిన నేల యందు
వాడు అడవిలో కాలిన నేల యందును నిర్జీవమైన ఉంటాడు.
చవిటి భూమి యందును
యెహోవా నమ్ముకున్నవాడు ధన్యుడు. హల్లెలూయా. ధన్యమా. మనమంతా ధన్యులుగా ఉండాలంటే ఏం చేయాలా? యెహోవాని నమ్ముకోవాలా. యెహోవాని నమ్ముకుంటున్నావా? యేసు ప్రభు నమ్ముకుంటున్నావా? ఎవరు నమ్ముకున్నా ఒకటే, యేసు ప్రభున్నా ఒకటే, యెహోవా ఒకటే. యెహోవా నమ్ముకున్నావు. భయపట్ట వల్ల ఊరి వచ్చిన యెహోవా యందు నమ్మికొచ్చిన వారు సురక్షితంగా ఉంటారు. అదేనా నమ్మకం అనేది చాలా అవసరం. అందుకని మనం ఎందుకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంటే యెషయా గ్రంథం యాభై ఎనిమిది పదకొండులో ఏమంటాడంటే, దయచేసి గమనించండి.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలమున
ఆయన అతను తృప్తిపరిచి
క్షేమకాలం అంటే క్షామం అంటే కరువు. అమ్మ అర్థమైందమ్మా? కరువు.
క్షామకాలం.
క్షేమకాలం అంటే క్షామం అంటే కరువు, కరువు
ఆయన నిన్ను తృప్తిపరిచి
అంటే కరువులో కూడా ఆయన బిడ్డలకి తృప్తిపరిచాడా లేదా? ఇశ్రాయేల్ని తృప్తిపరిచాడా లేదా? వాళ్ళకి ఏడంది ఆహార ఆహారంలో ఆలోచించుకోండి. చెప్పు అరగలేదు, గుడ్డ మాయలేదు, కీలు వాయల. అమ్మ ఎందుకు చెప్పు అరగలేదు? ఆయన ఉన్నాడు, ఆయన పైన మేఘమలే ఉన్నాడు. చెప్పు పిలకాయలు ఎదుగుతుంటే, పాదాలు ఎదుగుతుంటే చెప్పులు కూడా ఎదిగినాయి. వాళ్ళు పెరుగుతుంటే గుడ్డలు పెరిగినాయి. అరణ్యంలో మిషన్లు ఉన్నాయి, టైలర్లు ఉన్నారా? ఇక్కడంటే మనకు మన సహోదరి జాకెట్ కుట్టడానికి అన్న ఉందనుకో, అక్కడ ఎవరు ఉన్నారు? మీరు ఆలోచన, అది దేవుడి వాక్యం సత్యం అది. కానీ అక్కడ వంటలు చేసేవాళ్ళు కూడా ఊరు లేరు. మరి అక్కడ వాళ్ళు ఎంతో గుడ్డ మాయకున్నట్టుంటుంది. నలభై సంవత్సరాల వచ్చిన గుడ్డ మాయకున్నట్టుదా? నెలకల్లా మారి మాయిపోద్ది కదా. అంటే మేఘము వాళ్ళకి పైన ఉంటే ఎండ తగలకుండా నీడ ఆరేస్తే రంగు పోదమ్మా, గుర్తుపెట్టుకోండి. రాత్రిపూట ఎచ్చగా వాళ్ళు నిద్రపోతున్నారు, వీళ్ళు ఒక వాచ్మెన్లా కాపాడాడు. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. ఆయన సన్నిధి దూత వారిని ఎత్తుకునుచు మోసుకునుచు వచ్చెను. అయినా వారు తిరుగుబాటు చేశారంట. అది తిరుగుబాటే ఇంతకు పని చేస్తుంది. చదవండి.
క్షామకాలమున వారికి
ఆయన నిన్ను తృప్తిపరచు, నీ ఎముకలను బలపరచు.
ఆయన నేను తృప్తిపరచును, నీ ఎముకలను బలపరచును.
నీవు నీరు కట్టిన తోట వలెను.
ఎవరు బలపరచరు? ఏమో ఎముకలే. ఐదు సార్లు ఎరిగింది. ఎన్నిసార్లు? ఐదు సార్లు ఎరిగిన ఎముకలు ఆయన సన్నిధిలో ఉంది. ఎముకలు బలపరిచేది. ఎండిపోయిన ఎముకలకి జీవం ఇస్తాడు. హల్లెలూయా. నేను ఎప్పుడు ప్రార్థన చేసినా వస్తే, అయ్యా ఎండిపోయిన ఎముకకి జీవం ఇచ్చావు, ఎండిపోయిన చెట్టుని చిగురింపు చేసావయ్యా నువ్వు అని చెప్పి ప్రార్థన చేయాలి. అదే అడుగు కావాలంటే అదేనా? లోయలో ఉన్న ఎండిపోయిన ఎముకలకి ఎవరిచ్చారు జీవము? దేవుడిచ్చాడు. ఆ ఎముకలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు. పుర్రి ఆడందో, చేతులు ఆడందో, కాళ్ళు ఆడందో, నడుము ఆడందో, ఎన్నుపూస ఎక్కడందో కూడా తెలియదు. ప్రవచించమన్నాడు. ప్రవచించడం దేనికి అది వచ్చి యాడ్ అయిపోయింది. నలు దిశల నుంచి మాంసమును నరములు శరీరం వచ్చి దాంట్లో కప్పమన్నాడు. నలు దిశల నుంచి జీవాత్మ వచ్చి వాటిలో జీవింపజేనుగాక అన్నాడు. అంతే, వారు లెక్కింపలేని మహాసైన్యముగా నిలబడ్డారంట. ఎన్ని మన ముందు ఎందుకు ఉంచంటే మన ఎముకల్ని బలపరిచేది ఆయన. గుర్తుపెట్టుకొని, కాల్షియం తగ్గిపోయింది పెరుగు తినండి బాగా అంటుంటారులే డాక్టర్లు. వాళ్ళు చెప్పు వాళ్ళ పరిమాణంగానే చెప్తుంటారులే. ఎముక బలం ఇచ్చేది ఆయన. ఆయన జీవం మన హృదయంలో, అమ్మ ఇక్కడ దేవుడి వాక్యం హృదయంలోకి, కీళ్ళల్లోకి, మూలుగుల్లోకి, ఎముకల్లోకి దూరుచు హృదయ తలంపులు కూడా ఛేదిస్తుంది. అందుకనే తర్వాత చదువు.
నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడూ ఉబుకుచుంటూ నీటి ఊట వలె ఉండెదవు.
అది నీరు కట్టిన తోట ఎప్పుడు ఎట్లా ఉంటుంది? దానికి ఇంకా శలం లేదు, ఎప్పుడు కరువు రాదు, ఎప్పుడు ఉప్పు నీటి ఊట వలె ఉంటావు. తర్వాత ఏమన్నాడు?
పూర్వకాలం నుండి పాడైపోయిన స్థలమును నీ జనులు కట్టెదరు. అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులు నీవు మరలా కట్టెదవు.
విరగబడిందానని
బాగు చేయువాడు నీవు దేశ నివసి దేశంలో నివసించినట్లుగా త్రోవలను సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టెను.
అని నీకు పేరు పెట్టదు. మనమే శాంతంగా లేకపోతే ఇక ఆయన ఏం చేస్తాడు? నీకుండా అనేకమైన కుటుంబాలు బాగుపడాలా, నీ కుటుంబం బాగుపడాలా. అసలు మా మన ఇంట్లో సాక్ష్యం ఉందా మనకి? చదువువారు ధన్యులు, వినువారు ధన్యులు, గైకుని వారు.
చదవటం కాదు, మన ఇంట్లో సాక్ష్యం ఉందా? నువ్వు ప్రార్థన చేస్తుంటే నీ పిల్లకాయలు ప్రార్థన చేస్తారు, నువ్వు బైబిల్ చదువుకుంటే నీ పిల్లకాయలు బైబిల్ చదువుతారు. అమ్మ నువ్వు భక్తిగా ఉంటే ఆ నీతిని బట్టి, ఆ నీతిమంతుని బట్టి ఆ పట్టణాన్ని కాపాడుతున్నాడు. గుర్తుపెట్టుకో. అబ్రహాం ప్రార్థన బట్టి లోతు కుటుంబాన్ని కాపాడలా? అదేమో అబద్ధమా? మన ఇంట్లో ఉందా సాక్ష్యం? అర్థమైందా? చిన్నపిల్లకాయలు అడిగి చెబుతారు, మీ అమ్మ ఏం చేస్తుందంటే టీవీ చూస్తుంది అంటాడు. టీవీ చూడటం తప్పని కదా, కానీ మన ప్రవర్తన మన బిడ్డలకు తెలుసు, మన చుట్టుపక్కల కూడా తెలుసు. సహోదరి ఎప్పుడు ప్రార్థన చేసుకుంటుంది, ఏది కవిత కవిత మనగా మన చుట్టుపక్కల ఖాళీ చేసిపోతే నువ్వు పోయేలకి మాకు చాలా ఇదిగా ఉంది, ఎప్పుడు శుభ్రంగా ప్రార్థన చేసుకుంటూ బాగుండేది, ఏంది మా ఖాళీ చేసిపోయామని చెప్పి అడిగారంట. అంటే ఆమె చెబుతుంది. ఆ సహోదరి నాలుగు గంటలు లేచి ప్రార్థన చేసుకుంటుంది. ఎవరు? శారా. వాళ్ళ ఆయనకి కాళ్ళు పట్టుకుని, ఏం ప్రభా అంటే ఆయనేమో అన్యుడు, ఆయన లోకమంతా కావాలి ఆయనకి, ఆశీర్వాదం మళ్ళీ కావాలా. ఇప్పుడు ఈ పిల్ల ఏమో ఏం చేస్తుంది, ఆ మూడు గంటలకు నాలుగు గంటలకు లేచి అయ్యా ఈయన స్వస్థపచ్చునైనా ఈ మూర్ఖుని అని చెప్పి కన్నీటితో ప్రార్థన చేసి ఏసు రక్తం పోసి నీకు వందనాలు ప్రభా అంటే అది కాస్త పోయింది కావాలా, నడుస్తూ పోయాడు. ఇట్లాంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఒక్క బిడ్డ ఆ కుటుంబానికి ఎంతో వాళ్ళ బంధువులు కానీ అందరూ కూడా ఎట్లా ఉంది, ఆమె మామూలు చెప్పడం కాదు కానీ ప్రార్థన చేసుకుంటుంది, అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేస్తాడు. ఎవరు ఉన్నారా చెప్పు, వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా? లేదు. అతను మంచి పనులు చేస్తాడు కానీ భర్త అంటే దేవుణ్ణి ఎరగడు, గుర్తు ఎరగడు. ఆ కొండ మీద యుద్ధమైన వాటిని సేవిస్తూ ఉంటారు తెలియక వాళ్ళకి. అట్లాగనే మన కుటుంబంలో మనకి సాక్ష్యం ఉండాలి, మనల్ని బట్టి దేవుడు మనల్ని వెలిగించాలా, అనేకులకి వెలుగుగా ఉండాలా, మనం ఫలించాలా, అనేకులకి ఫలభరితంగా ఉండాలి. అది దేవుడి యొక్క ఉద్దేశం. అంతేగాని మనమే శాంతంగా లేకపోతే ఇంకెతరులకి ఏమని చెప్తాం? మా కుటుంబంలో కూడా కొంతమంది రక్షణ పొందిన వాళ్ళు ఉన్నారు. మా పెద్దలు రక్షణ లేదు, మా అనిలుకి రక్షణ లేదు, అనిలు చేసుకున్న అమ్మాయికి రక్షణ లేదు, రిగితాకి రక్షణ లేదు, రిగితా భర్తకి రక్షణ లేదు. వీళ్ళంతా అన్యులే. వాళ్ళ గురించి ప్రార్థన చేయమంటున్నా, పెళ్ళిళ్ళ గురించి చేశారు మంచిదే, మీకు వందనాలు, హల్లెలూయా. ఇక వాళ్ళకి రక్షణ అని చెప్పి గుర్తుపెట్టుకొని ఒక్క నేను ఎట్ట ప్రార్థన ఒక్క బాధ బాధ అయినా సరే వాళ్ళ నువ్వు ఏర్పాటు చేసుకుని. దావీదు అన్నాడు, నిత్యము నా కుటుంబం నీ సన్నిధిలో ఆస్వాదించబడును గాక అన్నాడు. హల్లెలూయా. మన కుటుంబం అంతా దేవుడి సన్నిధిలో ఆస్వాదించబడడం అది మేలు. అంతేగాని ఈ లోకంలో దాని ఆశీర్వాదం ఆశీర్వాదం, దేవుడి సన్నిధిలో ఉండటమే ఆశీర్వాదం, దేవుడిని గుర్తెరగటమే ఆశీర్వాదం. కనుక దేవుడిని ఎరగకపోతే ఎండిపోతావు. ఎంతమంది ఎండిపోతున్నారు. అందుకని దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. లోక స్నేహం దేవుడితో వైరం నీకు తెలీదా? మనం లోక స్నేహం లోకంలోంచి ఎక్కడికి వచ్చాము? చీకట్ల నుంచి ఎక్కడికి వచ్చాము? వెలుగులోకి. అబద్ధం నుంచి ఎక్కడికి వచ్చాము? సత్యంలోకి. సత్యం మాట్లాడు, ఏమే ఆయన నిన్ను స్వతంత్రంగా చేసేది, నిన్ను ఆస్వాదించేది ఆయన. సత్యం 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 మాట్లాడు, సత్యం పలుకు, సత్యాన్ని గ్రహించు, సత్యములో ఉండు. అంటే మీరు నా వాక్యమందు నిలిచిన యెడల మీరు సత్యాన్ని గ్రహిస్తారు, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన. హల్లెలూయా. కనుక మేమెవరికి మేము దాసులు లేదు, మేమేం పాపం చేయలేదంటే యేసుప్రభు అన్నాడు, కుమారుడు అక్కడే ఇంట్లో ఉండాలా, కుమారుడే ఉంటే ఉండేది. ఆ కుమారుడు ముద్దు పెట్టుకొనువా. ఇప్పుడు ఏడనాడు కుమారుడు?
వాక్యమై
అది కూడా అర్థం కాల. పూర్వకాలంలో నానా విధంగా నానా ప్రవక్తల ద్వారా మాట్లాడేది అంచి దినములో తన కుమారుడి ద్వారా, హెబ్రీ ఒకటి ఒకటిలో ఉంది, హెబ్రీ కుమారుడు ద్వారా మాట్లాడుతానని గ్రహించు. కుమారుని ముద్దు పెట్టుకోవాలా? కుమారుడే కదా నీకోసం ప్రాణం పెట్టింది. కుమారుని ఆశ్రయించాలా? కుమారుని ఆశ్రయించకపోతే ఆయన కోపం వస్తుంది. ఆయన కోపం వస్తే అసలు ఉంటాం మనం? సరే.
పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినమున అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడు.
అర్థమైందమ్మా?
ఆయన కుమారుని సమస్తమునకు వారసునుగా నియమించెను.
ఆయనే ఆ కుమారుడు మాట వినకపోతే ఎట్లా?
ఆయన ద్వారా ప్రపంచమును నిర్మించెను.
మోషే అన్నాడు, నా వంటి ప్రవక్త ఒకడు నిలబడు. ఆయన మాట మీరు వినాలి కదా, వినాలా అన్నాడు. ఎవరైనా చిన్నోళ్ళు చెప్పినా పెద్దోడు చెప్పినా వినా వినటం నేర్చుకోవాలి. వినటం వల్ల ఏమొచ్చింది? మాకు చదువు లేదండి బైబిల్ చదువుకోవడానికంటే ఆడియో ఉంది ఫోన్లో. పిల్లకాయలను అడిగి ఆ ఆడియో ఫోన్ మాకు ఓపెన్ చేసిరా, ప్రతి అధ్యాయం స్పష్టంగా వినపడిద్ది. లేకపోతే అది ఏందో చెవుల్లో పెట్టుకుంటారు, అవన్నీ పెట్టుకొని వంటలు చేసేటప్పుడు, కూరగాయలు తరిగేటప్పుడు, బట్టలు ఉతికేటప్పుడు వినండి, దేవుడు మాటలు వినండి. వినటం వల్ల ఏమొచ్చింది? విశ్వాసం వస్తుంది. అది నేను చెప్పే మాట, బైబిల్ చెప్తుంది. కనుక వినటం చాలా అవసరం. అయితే నీవు చేసిందంతా, నేను చేసిందంతా ఎదురొస్తుంది ప్రభా, నాకేం కలిసి రాలేదు ప్రభా అని అంటున్నావు. నిజమే. ఇక్కడ బైబిల్ ఏమని చెప్తుంది చూడండి, కీర్తన ఒకటి మూడులో ఒకటి మూడు, అతడు నీటి కాలవల నాటబడిని ఆడుకు వాడక తన కాలమందు అతడు చేయిందంతా
కాలమున యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, సఫలమగును.
బైబిల్ చెప్తా, నేను చెప్తున్నాను. యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రులు ధ్యానించి ఆనందించాలి. అదిగా నీ మాటలు వెండి బంగారం కంటే నాకెంతో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు తండ్రి, నిశ్చయం గల ప్రభావానికి వందనాలు చెల్లిస్తున్న ప్రభా, కనికర ప్రేమ జాలి దయవాసన జ్ఞాపకం చేసి సహాయం చేయ ప్రభా. యెహోవా నాటిన చెట్లుగా ఉండాలని ప్రభా, యెహోవా తండ్రి తను మహిమపరుచుకుంటారు ప్రభా. వ్యర్థమైన తండ్రి అయినా మా హృదయంలోకి వచ్చినప్పుడు తండ్రి ఒడిగా వచ్చి నువ్వు శుద్ధి చేస్తాను లెక్కలు రాయబడింది ప్రభా. మేము నిన్ను నువ్వు నాటిన చెట్లుగా ఉండటానికి సహాయం చేద్దండి అయ్యా. నువ్వు నాటిన చెట్టుని ఎవడు కూడా పెళ్ళగించలేని చెప్పి స్పష్టంగా రాయి ప్రభా. అయ్యా వినబడ వాక్యనైనా పరిధి హృదయ హృదయ స్థిరంగా నిలిచి ఫలించి సహాయం చేయ ప్రభా. యూట్యూబ్ ద్వారా అందరూ వింటున్నారు, వాళ్ళు కూడా దగ్గర గ్రహించి మనసును దయచే ప్రభా. జీవజల ఓట ఉన్నావు ప్రభా. అయ్యా నీ నామముందు విశ్వాసం చూడండి, కడుపులోంచి జీవజల ఓటలు ప్రవహిస్తాయి అని చెప్పినావు తండ్రి. అయ్యా మేము నీరుగట్టి తోటలాగా ఉండే భాగ్యం మాకు దయచి తండ్రి, నీలో ఫలించే బిడ్డగా మమ్మల్ని సరిపడి సహాయం చేయమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకున్నాను తండ్రి.